మాట్లాడండి.
సార్ మాట్లాడతారా మీరు?
మీరే మొత్తం
అయిపోయింది, ఒకరు అయిపోయిందంటే మొత్తం మనది ఇక.
అట్లా మీరే మాట్లాడండి.
ఈరోజు వసంత పంచమి జ్ఞాన సరస్వతి మాత జన్మించిన దినముగా కొలుస్తాం. అంటే ఆమె శ్రీకృష్ణునికి అవతారం కనబడి మనకు జ్ఞానం అనే భిక్షను వేసినటువంటి ఈ రోజు అన్నట్టు. దీనిని మనం వసంత పంచమి అంటాం. ఈరోజు అందరూ అక్షరాభ్యాసము ఎక్కువ పిల్లలకు చేయించడం జరుగుతుంది. అక్షరాభ్యాసం ఎందుకు చేస్తామంటే జ్ఞానం అనేది పిల్లలకు మంచిగా రావాలి అని. మనిషికి మనిషికి తేడా ఎక్కడ అంటే మనిషి ఒక మనిషి మాట్లాడే తీరు, మెదడు ప్రవర్తన, ఆలోచన విధానం. ప్రతి మనిషికి అరవై వేల ఆలోచనలు వస్తాయి ఒక రోజుకి. ఆ అరవై వేల ఆలోచనలను ఏ రకంగా అంటే సక్రమంగా మలుచుకుంటాడో అతడు అత్యున్నత స్థానంలో ఉంటాడు. ఒక వ్యక్తి అరే ఈ వేస్ట్ గారు రాబాయ్ అంటారు, ఒక వ్యక్తి అబ్బాయి గొప్ప రాబాయ్ అంటారు. అంటే ఆ మనిషికి మనిషికి తేడా ఆలోచన, జ్ఞానం. ఈ జ్ఞానం బుద్ధి అనేది మన సరస్వతి మాత ఇస్తుంది. ఈ సరస్వతి అంటే ఒక చిన్న కథ ఉన్నది. ఒక ఒక కళింగ రాష్ట్రంలో ఒక రాజు అట. రాజుకు మంచి ఓ బిడ్డ. ఆ బిడ్డకు సకల శాస్త్రాలు నేర్పించిందట. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు. సహస్రావధానం అంటే వెయ్యి మంది ఏకకాలంలో అడిగినా కూడా సమాధానం చెప్పేటువంటి ఒక గొప్ప విద్యను నేర్పించిండు బిడ్డకు. మరి బిడ్డకు పెళ్లి సమయం వచ్చింది, పెళ్లి చేయాలని అనుకున్నారట. అనుకున్నప్పుడు ఈ అందరూ స్వయంవరం లెక్క పిలుస్తారు అన్నట్టు. అందరు పిలిచినప్పుడు ఇక్కడ ఏమవుతుంది అంటే ఆమెకు తగ్గట్టు జ్ఞానం ఉన్న వ్యక్తికే పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి ఆమె మొండి పట్టు కడుతుంది. ఆమె ఆమె అడిగిన ప్రశ్నలకు ఎవరు వచ్చినా సమాధానం చెప్పలేకపోతారు. అలా అలా మంత్రి వాళ్ళ కొడుకు కూడా అన్ని నేర్పించిండు, అలా రాజు బిడ్డను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి ఆయన ఆశపడ్డాడు. కానీ ఆ మన్ రాజుకున్నటువంటి బిడ్డ తెలివి ఈ మంత్రి కొడుకు లేకపోయింది. సో ఆయన కూడా ఓడిపోయాడు. ఇప్పుడు ఏం చేయాలని చెప్పేసి రాజు అందరినీ విచారిస్తుండు రాజ్యరాజ్యాలల్లో. ఇక్కడ ఈ మంత్రి కుట్ర పన్నిండు, నా కొడుకును ఇస్తే చేసుకుని ఉన్నది కదా, ఎట్లా చేసి ఈమెను ఒక మూర్ఖునికి ఇచ్చి చేయాలని చెప్పేసి రాజ్యాలన్నీ తిరుగుతా అంటే బర్రెలు కాసుకునేటువంటి ఒక అతన్ని, ఆయనకు మాటలు సరిగ్గా రావు, అజ్ఞానం, నత్తి, అటువంటి వ్యక్తిని ఈయన మంచి పెళ్లి ఎత్తర బిడ్డ, నీకు బంగారం ఎత్తర బిడ్డ అని చెప్పేసి ఆయనకు చెప్పి ఆయనే తీసుకొచ్చిరట. ఆయనకి పట్టు వస్త్రాలు కట్టి మంచిగా విభూతి కట్టి మంచిగా పెద్ద శాస్త్ర పండితులు లెక్క చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆడ సభలకు కూడా పెడితే ఆ రోజు ఆమె అడిగిన ప్రశ్నలకు ఈయన ఏం మాట్లాడతలేడు కదా, ఆయనకి ఏం రాదు, నత్తోడైనా మళ్ళీ. అట్లా అన్నప్పుడు అక్కడ ఈయన ఏం చెప్తారు, ముందే ట్రైనింగ్ ఇస్తారు మంత్రి, నువ్వు ఏం మాట్లాడద్దు, ఇలా మౌన వ్రతం నువ్వు అని చెప్పాలి అని చెప్పేసి ఈయన తలకాయ ఊపిన కొద్దీ ఆహా గొప్ప ఎంత చక్కగా చెప్తానా అని చెప్పేసి ఈయన వివరించిండు. అంటే గొర్రె కూడా కషాయాన్ని నమ్మినట్టు అక్కడ రాజు, ఆ రాజు కూతురు కూడా జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళు కూడా అక్కడ ఆ సమయంలో మోసపోయారు. మోసపోయినాక పెళ్లి చేస్తారు. పెళ్లి చేసినాక మరుసటి రోజు ఇక మనం నిన్ననే ఒక మౌనంగా ఉన్నారు కదా, ఈరోజు మనం మాట్లాడదాం కదా, కొంచెం శాస్త్రం మనం వల్ల వేద్దామని చెప్పేసి ఆమె రాజు బిడ్డ అడుగుతుంది అన్నట్టు. అడిగిన వాళ్ళే ఆయనకు చల్లజోడలు పుడతాయి, భయం వస్తుంది. ఎట్లా నేను పెళ్లి చేస్తా అని బంగారు ఇస్తా అంటే నేను వచ్చి ఇట్లా రెడీ ఉన్నా కానీ చెప్తే నాకు ఏం రాదా అని చెప్పేసి కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళ మీద పడి మంత్రి అప్పవాడు కూడా నేను చచ్చిపోతానని ఆమె బాధపడుతుంది, ఏడుతుంది, అరే నన్ను ఇంత మోసం చేసిర్రు అని చెప్పేసి బాధపడి మరి ఇప్పుడు బయటకు చెప్తే రాజ్యం పరుగు పోతుంది. ఆ ఉద్దేశంతో అక్కడ ఆమె ఒక మొండి పట్టు పట్టుతుంది. ఏమని చెప్తా అంటే నువ్వు చచ్చిపోతా అనుకుంటున్నావు కదా, అదేదో కాళీమాత దగ్గర మీరు పోయి దీక్ష తీసుకో, పట్టు మా పట్టు వదలకుండా అక్కడ దీక్ష దీక్ష చేయి అమ్మ అమ్మవారి కోసం అని ఉంటుంది. లేకుంటే నువ్వు చనిపోయా, అదేదో అట్లా అక్కడ చనిపో, నీకు ఇంత పుణ్యవతి అని అన్నతోనే ఆయన పోతాడు కాళికా మాతలో కూకుంటాడు. ఈ ఆయన పూర్వజన్మ సుకృతం ఏమో కానీ ఆమె ప్రత్యక్షమవుతుంది. ప్రత్యక్షమైనాక నీకు ఏం కావాలి బాబు అని అడగరు వాళ్ళు, వాళ్ళకి అన్నీ తెలుసు కదా. ఇప్పుడు బ్రాండ్ షాప్ అయిన తర్వాత పాలు వండిస్తారా, టీ స్టాల్ అయినాక మంది వండిస్తారా? టీ స్టాల్కి పోతే టీ దొరుకుతుంది, బ్రాండ్ షాప్ అయితే మంది దొరుకుతుంది. కాబట్టి ఆమెకు అన్ని తెలుస్తుంది. అక్కడ వీడు ఎందుకు వచ్చిండు, వీని పరిస్థితి ఏంటి, గత ఏంటి అని చెప్పి నాలుగు గుంజి ఐమని అక్షరం బీజాక్షరం రాసి కోరా బాబు అంటది. అప్పుడు ఆయన పటపట ఆయనకు సకల శాస్త్రాలు మొత్తం అత్తయ్య అన్నాడు. ఇక అప్పుడు రాజు దగ్గరికి పోయి నేను నీ భార్య ఇప్పుడు బల్లవేత్తం రమ్మని చెప్పాను అని చెప్పేసి మళ్ళీ సభ ముంగర ఊకొని పెడితే అప్పుడు ఆమె ఒకటి ఈమె ఒకటి అనుకుంటా పోతుంటే ఆమె కన్నా ఈమె ఎక్కువ వచ్చిందని చెప్పేసి అప్పుడు మళ్ళీ అంగరంగ వైభవంగా పెళ్లి చేసేది. ఏమొచ్చింది ఇప్పటికి అప్పటికి తేడా? జ్ఞానం, బుద్ధి. బుద్ధి అందరికీ ఉంటుంది, కానీ దాన్ని మనం సక్రమించు అంత పద్ధతిలో పెట్టే విధానం. ఇప్పుడు మన చదువు అనేది ఏంటిది, దానికి మనకు పట్టభద్రాలు వస్తే మన వెనక పేరుకే ఉంటుంది. కానీ ఈ చదువుకున్నాడు అనడానికి ఎక్కడ ఆధారం అయితే అంటే మనకు మనిషితోని మనిషి మాట్లాడే విధానము, ఏదన్నా ఒక కాడ ఒక అధికారితోని మెదిలే ప్రవర్తన, ఒక సమస్యను పరిష్కరించే విధానము, నలుగురిలో మెదిలే ప్రవర్తన, కుటుంబంలో ఒక మెదిలే హుందాతనం, అవన్నీ కలిసి ఒక కుటుంబాన్ని ఒక మనిషిని పరిప పరిపూర్ణత సాధించే చేస్తాయి. మనిషికి మనిషికి తేడా అనేది జ్ఞానమే. మనకు కావాల్సింది జ్ఞానమే. ఇది ఇలా లక్ష రూపాయలు ఉన్నా కోటి రూపాయలు ఉన్నా అది పది నిమిషాల్లో ఖర్చు పెట్టచ్చు, అది ఎవరో దొంగిపోతే ఏమో చేస్తారు. ఆ దొంగలు కూడా బాగా మంది ఉంటారు, కానీ అట్లా కాదు. కానీ జ్ఞానం మాత్రం ఎవరు తీసుకోలేరు. జ్ఞానాన్ని సంపాదించుకుంటే అన్ని మనకే వస్తాయి. దక్షిణామూర్తి ఏమన్నాడు, మనకు జ్ఞానం అనేది ఒకటి ఉంటే ధనం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, ఇదే వస్తుంది. బుద్ధి బలం యశోధైర్యం నిర్భయత్వ అరోగత ఆచార్యం వాక్పటుత్వం అంటారు. ఇవి అన్నీ కలిసి సరస్వతి మాతను స్మరించడం వల్ల ఈ ఎనిమిది సిద్ధులు వస్తాయి. ఈ ఇవి ఉంటేనే మనకు డబ్బు అనేది ఎంత లేకున్నా కూడా మనం ఆనందంగా ఉంటాము, ఐశ్వర్యంగా ఉండగలుగుతాం, సమాజంలో మనకంటే ఒక గుర్తింపుతో సాధించగలుగుతాం. కాబట్టి మీరు ఈ సరస్వతి మాత ఈరోజు సరస్వతి మాత ఆవిర్భవించిన రోజు ఆ అమ్మ అనుగ్రహం ఉంటే మీరు పట్టింది వందకు వంద మార్కులు వస్తాయి. మీరు ఒక్కసారి ఏక సంత్యాగ్రహం అంటారు కదా, ఒక్కసారి చదివిందంటే మనకు మెదడులో గుర్తుండిపోతాయి అన్నట్టు. అంటే అందరికీ ఆలోచనలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి, అవి అక్కడికి వచ్చినాయి అక్కడ రాని కానీ. కానీ సబ్జెక్టు పరంగా మనం నేర్చుకుంటే మనకు ఒక మీరు ఉన్న స్థానానికన్నా ఇప్పుడు పిల్లలు మీరు మీరు ఇప్పుడు కష్టపడకుండా ఆటలాడే ఆటల మీద దృష్టి పెట్టుకొని ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పుడు టీచర్లు కొడతారు, తల్లిదండ్రులు తిడతారు ఇంటికాడ పో అని చెప్పేసి అది అని చెప్పేసి బాధపడ్డారు అనుకో, మీరు ఇట్నే ఉంటారు. ఇక ఇప్పుడు ఎంతమంది లేరు బర్రెలు కాసుకుంటా కైకిలి పని చేసుకుంటా తిరగకుండా. అట్లా కాకుండా మనకంటూ ఒక ఇప్పుడు మేడం సార్లు ఉన్నారు, వాళ్ళు ఎంత కష్టపడి ఎన్ని రోజు ఎన్ని రోజులు నిద్రపోకుండా వాళ్ళు కష్టపడితే ఇక్కడ ఈరోజు ఇలా మీకు చదువులు చెప్పగలుగుతారు. ఫస్ట్ మీరు కష్టపడరు అనుకో, తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళే ఇక నువ్వు వద్దన్నా కూడా మనకు గౌరవం వస్తుంది, డబ్బులు వస్తూనే ఉంటాయి. కాబట్టి ఇప్పుడు ఈ పది పదో తరగతి ఇంటర్మీడియట్ డిగ్రీ అనేది కష్టపడి చదువుకుంటే ఇక్కడ మూడు నాలుగు ఏళ్ళు తర్వాత ఆటోమేటిక్గా మీరు లైఫ్ అనేది మీరే మీరే రోల్ చేసి మీరే పది మందికి చెప్పాల్సి అన్నట్టు. చదువును నెగ్లెక్ట్ చేయకుండా, చదువును చదువు లెక్క బట్టి పట్టకుండా, పేపర్ పట్టుకొని ఇలా ఎగ్జామ్ ఉంది కదా మార్కులు రావాలని చెప్పేసి దాన్నే చదివి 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 వచ్చి దాన్నే రాసుకుంటే మళ్ళీ తెలియదు మర్చిపోతారు. బట్టి కాదు, దాన్ని అర్థం చేసుకోవాలి. ఏదన్నా ఒక పారాగ్రాఫ్ చదివి మళ్ళీ ఒక పది నిమిషాలు కళ్ళు మూసుకొని ఇప్పుడు ఏం చదివినా అని చెప్పేసి దాన్ని మళ్ళీ చేసుకోవాలి. లేదంటావా పక్క పంటలతోనే దాన్ని డిస్కషన్ చేయాలి. ఒక టాపిక్ చదువుకుంటే ఆ టాపిక్ కూడా చెప్పాలి. ఒక్కసారి చెప్పడం ఒక్కసారి రాదు, కానీ చెప్పుకుంటే చెప్పుకుంటా అనుకో, దానిలో ఎట్లా చెప్పుడు ఏం చెప్పు, ఒక సినిమా చూసినా అనుకో ఆ సినిమా గురించి ఎటకడకడక చెప్తాం మనం, అంటే దానికి ఇంట్రెస్ట్తో చూస్తాం. అది ఆ ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ రావాలి మనకు పిల్లలు. ఇప్పుడు ఈ ఇప్పుడే మెయిన్ పదో తరగతి అనేది చాలా క్లిష్టమైన చదువు. మీరు ఇప్పుడు నిలదొక్కుంటే భవిష్యత్తులో మంచి స్థానం ఉంటుంది. కాబట్టి మంచిగా చదువుకోండి. ఒక ఒక శ్లోకం అందాం. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్ భవతు మే సదా. అంటే సరస్వతి మాత మాకు చదువును జ్ఞానాన్ని ప్రసాదించమని వేడుకోనమన్నట్టు. ఈ సందర్భంగా మన పిల్లలందరికీ పదికి పది మార్కులు రావాలి, మంచి ఉన్నత స్థితిలో ఉండాలి, ఆ సరస్వతి మాత అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.